హలో గైస్, ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ చిట్కాతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఫ్రూట్స్ వెజిటబుల్స్ అన్నీ పెట్టుకొచ్చి ఈ చిట్కా అంటుంది అనుకుంటున్నారా? మరేం లేదండి, వీక్లీ వన్స్ మనం మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఆకుకూరలు అవి తీసుకొచ్చుకుంటాం కదా. సో ఈ ఆకుకూరలు అనేవి ఊరికే పాడైపోతూ ఉంటాయండి, 2 డేస్ ఉంచితే చాలు. సో ఈ ఆకుకూరలు పాడైపోకుండా 1 వీక్ నుంచి 10 డేస్ వరకు నిల్వగా ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలో ఒకసారి ఈ వీడియో అయితే చూసేసేయండి. సో మనం మెంతికూర కానీ పుదీనా కానీ కరివేపాకు కానీ తీసుకొచ్చినప్పుడు చక్కగా వాటిని ఆకులైతే తీసేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా బాక్స్లో పెట్టేసుకొని మూత పెట్టేసి చక్కగా ఫ్రీజర్లో కానీ లేదంటే బయట పెట్టుకున్నా మనకి నియర్లీ 1 వీక్ నుంచి 10 డేస్ వరకు ఫ్రెష్గా బాగుంటాయండి, అస్సలు పాడవవు. అట్లనే కొత్తిమీరను కూడా కింద ఉన్న నాలలు అంటే మొదుళ్ళు అంటారు కదా, సో వాటిని అయితే నీట్గా కట్ చేసేసుకొని పైన ఆకుల్ని ఒక బాక్స్లో పెట్టేసి పెట్టుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటాయండి ఆకుకూరలు ఏవైనా. సో ఒక్కసారి మీరైతే ట్రై చేయండి. ఈ చిట్కా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ చిట్కా మీకు నచ్చితే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.